Jagtial జిల్లా మల్యాల మండలం కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో మెట్లదారి పక్కన గౌడ ప్రభంజనం సేవ చారిటబుల్ ట్రస్ట్ గౌడ్ల ఆడపడుచు రేణుకా ఎల్లమ్మ తల్లి గౌడ నిత్యాన్నదాన సత్రం శుక్రవారం చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం ప్రారంభించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపక చైర్మన్ మంద వేణుగోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే, పలువురు ప్రజాప్రతినిధులు, కొండగట్టు, ముత్యంపేట గౌడ సంఘం నాయకులు పాల్గొని మాట్లాడారు. గౌడ నిత్యాన్నదాన సత్రం ఏర్పాటు చేయడం గొప్ప విషయమని అన్నారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు, గౌడ నాయకులు కరబుజ తిరుపతి గౌడ్, పులి వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో గౌడ కులస్తులు కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చే గౌడ భక్తులు ఈ నిత్యాన్నదాన సత్రం వినియోగించుకుని ట్రస్ట్ అభివృద్ధికి సహకరించాలని వారి సందర్భంగా కోరారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన గౌడ సంఘ నాయకులు, ఇతర కులాలకు చెందిన నాయకులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొట్టురు ఉండండి. చెప్పినావు నువ్వు ఎమ్మెల్యేతో? చెప్పలే, అనలే, తెలియదు.
మాజీ
వచ్చిండా?
అక్కడ అటు చెప్పన్నా. జనం సేవా చారిటబుల్ ట్రస్ట్ అనే వ్యవస్థ ప్రారంభించి గౌన్ల ఆడబిడ్డ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి నిత్యాన్నదాన సత్రం అనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని మంద వేణుగోపాల్ గౌడ్ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈ బృహత్తర కార్యక్రమాన్ని తీసుకున్నారు. నిజంగా ఇలాంటి సేవ చేయాలనే ఆలోచన రావడమే చాలా అరుదు. ఇలాంటి ఆలోచనను కార్యరూపం దాల్చడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలు ఉంటాయి. అవన్నింటినీ ఓర్చుకొని ఒక అడుగు ముందుకేశారు. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సులు, ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మంద వేణుగోపాల్ గౌడ్ అన్నగారు తలపెట్టిన కార్యక్రమానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాకు ఈ ఆహ్వానం ఇచ్చినందుకు మంద వేణు వేణుగోపాల్ గౌడ్ అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పడుచున్నావా?
సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కొండగట్టు పుణ్యక్షేత్రం సన్నిధిలో గౌండ్ల ఆడబిడ్డ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి గౌడ నిత్యాన్నదాన సత్రాన్ని ఒక మంచి కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజాప్రతినిధులు, గౌడ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇతర కులాలకు చెందిన ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు ప్రోత్సహించారు. అదేవిధంగా అన్ని కుల సంఘాల నాయకులు వచ్చి మాకు అండగా ఉంటామని ప్రోత్సహించడం చాలా గర్వంగా ఉంది. అయితే రాష్ట్రంలో రకరకాల యాత్రలకు తిరిగినప్పుడు అక్కడక్కడ కొంచెం ఇబ్బందికరంగా తయారైన సందర్భాన్ని నేను మనసులో ఉంచుకొని, నిత్యాన్నదాన సత్రం ఉంటే మన వాళ్లకు కొంత ఏదో నలుగురికి అన్నదానం చేసిన ఒక మంచి సేవా కార్యక్రమం చేసినట్టు ఉంటుంది అని, జీవితంలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలనే ఒక తపనతోటి అందరి సహకరిస్తారని ఒక ఆశయంతో ముందుకు రావడం జరిగింది. ఈ కొండగట్టులో ఈరోజు ప్రారంభించిన గౌడ నిత్యాన్నదాన సత్రానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి మరియు ఇతర ప్రజాప్రతినిధులు, గౌడ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుదూరం దూరం వచ్చినటువంటి ఈ గౌడ కులస్తులు, గౌడ కులస్తున్నటువంటి భక్తులకు, ఎందుకంటే మనకు ఎక్కడ షెల్టర్ లేదు కాబట్టి, మనకు ప్రభుత్వం ప్రత్యేకంగా ఇట్లాంటి అకామిడేషన్ లేదు కాబట్టి మన కులాభిమానంతో తన ఒక ఇక్కడ సత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరే కానీ మన తెలంగాణ ప్రాంతం నుండి ఎవరు వచ్చినా తను రేపు ఒక ఫోన్ నెంబర్ కూడా మనకి ఆయన డిస్ప్లే చేస్తాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మీరు ఏ ప్రాంతానికి వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, పలానా టైంకి వస్తున్నారు అంటే అంతమంది మీ ఇక్కడ భోజనం కల్పించడానికి కూడా తను ఒక ముఖ్య ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు చాలా సంతోషం. మనం ఎందుకంటే గౌడ కులస్తులం చాలామందికి ఒక సంఘటితం కానీ ఐక్యత లేకపోవడం కూడా కొంత వ్యత్యాసం ఏర్పడుతుంది కాబట్టి తను ఒక సేవాభావంతో ఇట్లాంటి కార్యక్రమం చేసినటువంటి ఆ మంద వేణుగోపాల్ గౌడ్ గారి గారికి మన యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ తను చేసినటువంటి కార్యక్రమాన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తుంటూ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ ఇట్లాంటి సేవలు ఇంకో ఇంకో కొన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేము కూడా ఈ గంగారమణ సుప్పాంటి కాన్సర్ చెందినటువంటి కాబట్టి మాది కూడా కాస్తో కోస్తో మేము సేవ చేస్తాం, ముందుకు వస్తాము. ఎందుకంటే చేస్తా అని ఎవరే కానీ ఒక సేవాభావంతో దృష్టిలో ఉన్నటువంటి వారికి కూడా వాళ్ళు సేవ చేసినా కానీ కనీసం వాళ్ళకు తోడుంటే కూడా అంతకన్నా ఎక్కువ మన పుణ్యం జరుగుతుంది కాబట్టి మేము కూడా కాస్త కోస్తా భాగస్వామ్యమై మేము సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.